Posani కృష్ణమురళిపై కూటమి ప్రభుత్వం పగడ్బందీగా ఒకదాని తర్వాత మరొకటి కేసుల మీద కేసులు నమోదు చేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆయనపై ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో పలు కేసులు నమోదు చేశారు. ఒకదానిపై బెయిల్ వస్తే మరొక కేసులో బెయిల్ రాకుండా పగడ్బందీగా కేసులు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో సిఐడి నమోదు చేసిన కేసులో గుంటూరు కోర్టులో హాజరుపరిచారు. ఇరువైపులా వాదనలు విన్న కోర్టు పోసాని కృష్ణమురళికి 14 రోజుల రిమాండ్ విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఈ నెల 28వ తేదీ వరకు రిమాండ్లో ఉండనున్నారు. అంతకుముందు జడ్జి ఎదుట పోసాని బోరున విలపించారు. తన ఆరోగ్యం బాగాలేదని, 2 సార్లు ఆపరేషన్ చేసి స్టంట్లు వేశారని కంటతడి పెట్టాడు. బెయిల్ రాకుంటే ఆత్మహత్యే శరణ్యమని జడ్జి ఎదుట వాపోయాడు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పోసానిపై కేసులు నమోదయ్యాయి. బెయిల్పై విడుదలైనా మళ్లీ ఏదో ఒక పోలీస్ స్టేషన్ నుండి పోలీసులు పిటి వారెంట్తో పోసాని కృష్ణమురళిని తీసుకెళ్లే అవకాశం ఉంది. మొత్తంగా posani krishna murali చేసిన అనుచిత వ్యాఖ్యలకు ఏపీలోని కూటమి ప్రభుత్వం తగిన శాస్తి చేసిందని పలువురు టీటీడీ జనసేన కార్యకర్తలు అంటున్నారు. మరోవైపు వైసీపీ నేతలు కూడా లా అండ్ ఆర్డర్ కొంత కంట్రోల్ తప్పకుండా ఉంటే బాగుండేదేమో, మొత్తంగా పోసాని ఇష్యూతో మిగిలిన వైసీపీ నేతలు కంట్రోల్ అవుతారనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం పోసాని కృష్ణమురళికి నరకానికి స్పెల్లింగ్ ఎలా ఉంటుందో చూపిస్తుంది అంటున్నారు.